యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలము సుంకిశాల గ్రామ పరిధిలోని మెగా గ్యాస్ కంపెనీ నుండి సుంకిశాల గ్రామం వరకు గుంతలమయమై అధ్వానంగా మారిన బీటీ రోడ్డు మరమ్మతులు చేపట్టాలని డిమాండ్ చేస్తూ సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం మండల కార్యదర్శి సిర్పంగి స్వామి, మండల కమిటీ సభ్యులు కొండె కృష్ణయ్యలు మాట్లాడుతూ మెగా గ్యాస్ కంపెనీ నుండి సుంకిశాల వరకు అధ్వానంగా మారిన బీటీ రోడ్డు వల్ల ఆ రోడ్డు వెంట ప్రమాణం చేసే సుంకిశాల, పులిగిల్ల గ్రామాలకు చెందిన ప్రజలు, రైతులు తీవ్రంగా ఇబ్బందులు పడుతుంటే ప్రభుత్వం అధికారులు ఏమాత్రం పట్టించుకోకపోవడం దుర్మార్గమని, గతంలో ఎమ్మెల్యేగా ఉన్న పైళ్ల శేఖర్ రెడ్డి రెండుసార్లు ఎమ్మెల్యేగా ఉన్న ఈ రోడ్డు మరమ్మతులు చేయలేకపోయారని, ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి వెంటనే స్పందించాలని, నూతన బీటీ రోడ్డు వెంటనే నిర్మించాలని డిమాండ్ చేశారు.
యాదాద్రి జిల్లా సుంకిశాల, ఈ సుంకిశాల గ్రామంలో
బంద్ చేయి, జర బంద్ చేయి.
రోడ్లు అధ్వాన్నంగా మారి దాదాపు trs ప్రభుత్వం పదేళ్ళు పాలన చేసి కూడా ఈ రోడ్ బీటీ రోడ్డు కానీ సుంకిశాల రోడ్డుని అధ్వానంగా మార్చింది. ఎవరు గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టలేదు. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు వచ్చి ఇప్పుడున్న గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏ రోడ్లను పరిశీలన చేసి అభివృద్ధి చేపట్టలేదు. దాదాపు ఇప్పుడు సుంకిశాల నుంచి కేర్చిపల్లి రోడ్డు అదేవిధంగా మట్టి రోడే ఉంది. సుంకిశాల నుంచి కంచనపల్లి రోడ్డు అదేవిధంగా మట్టి రోడే ఉంది. ఎవరు పట్టించుకునే నాదుడే లేడు. అన్ని అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఏ ఒక్క హామీని నెరవేర్చక రోడ్లన్నీ అధ్వానంగా మారిపోతున్నాయి. ఈ సందర్భంగా ప్రభుత్వానికి విన్నవించే విధంగా ఈ రోడ్ని వెంటనే మరమ్మతు చేపట్టి నూతన రోడ్డు నిర్మించాలని, అట్లాగే కేర్చిపల్లి సుంకిశాలకు అట్లాగే కంచనపల్లి సుంకిశాలకు ఎమ్మటే రోడ్లు చేపట్టాలని, మరియు గ్రామ సమస్యలు ప్రజా సమస్యలు చాలా ఉన్నాయి. ఆ పెన్షన్ లేవు, కొత్త కొత్త వాళ్ళకు రేషన్ కార్డు లేవు. నాడు పదిహే పదిహేను ఏళ్ల కింద మంజూరైన రేషన్ రేషన్ కార్డులు ఇంతవరకు ఒక్క రేషన్ కార్డులు మంజూరు చేయలేదు. కావున ఇటువంటి రేషన్ కార్డులు కానీ పెన్షన్లు కానీ ఎమ్మటే అమలు చేయాలని కోరుతూ సెలవు.
సిపిఎం ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ సమీకరించి నిరసన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ నిరసన కార్యక్రమం ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రధానంగా వలిగొండ నుంచి సుంకిశాల, పులిగిల్ల గ్రామాలకు వెళ్ళేటటువంటి ఏదైతే బీటీ రోడ్ ఉందో సుంకిశాల గ్యాస్ కంపెనీ నుండి సుంకిశాల గ్రామం వరకు పూర్తిగా ధ్వంసమై అధ్వానంగా మారింది. దీనివల్ల అనేక మంది ప్రజలు ఈ రోడ్డు ప్రయాణం చేస్తున్నటువంటి ప్రయాణికులందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు.
గత పది సంవత్సరాలుగా ఉన్నటువంటి trs ప్రభుత్వం స్థానికంగా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారు పట్టించుకోకపోవడంతో పాటు ఇప్పుడున్నటువంటి ఏడు నెలల పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే, ఈ మండలానికి చెందినటువంటి ఎమ్మెల్యేగా వలిగొండ పక్కనే ఉన్నటువంటి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వలిగొండకు సంబంధించినటువంటి స్థానికుడిగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించాలని చెప్పేసి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అనేక ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇవాళ వర్షం వచ్చింది. వర్షం వచ్చిన సందర్భంగా రోడ్డు మొత్తం కూడా వర్షంతో నీళ్లతోటి నిండిపోయినటువంటి పరిస్థితి కూడా చూస్తా ఉన్నాం. అందుకే స్థానికంగా ఉన్నటువంటి కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఈ రోడ్డు ఒక్కసారి వచ్చి పరిశీలించండి. ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా మీకు ఓట్లు వేసిర్రు, మిమ్మల్ని గెలిపించిర్రు. ఈ ప్రజలందరూ స్థానికుడు ఎమ్మెల్యే ఉండాలని చెప్పేసి కోరుకున్నారు. అందుకే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏడు నెలల నుంచి చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఈ రోడ్డు సమస్యతో ఇబ్బంది పడతా ఉన్నారు. అందుకే ప్రభుత్వం అధికారులు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే వచ్చి ఈ రోడ్డును పరిశీలించి వెంటనే బీటీ రోడ్డు వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతో పాటు ఇలా వలిగొండ ఏదైతే సుంకిశాల నుంచి వెలివెర్తికి వెళ్ళేటటువంటి బీటీ రోడ్ ఏదైతుందో పూర్తిగా ధ్వంసమైంది. అక్కడ అనేక మంది రైతులు ఆ రోడ్డు పొంటి ప్రయాణం చేస్తూ ఉంటారు. ఆ రోడ్డు కూడా మొత్తం ధ్వంసమైనటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే ఆ రోడ్డు, ఈ రోడ్డు, ఈ గ్రామంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఇప్పుడే కిష్టయ్య గారు చెప్పినట్టు స్థానికంగా రేషన్ కార్డు లేవు. పది సంవత్సరాల నుంచి ఎవరికి రేషన్ కార్డులు వచ్చినటువంటి పరిస్థితి లేదు, పెన్షన్లు రాలేదు, అనేక సమస్యలు ఉన్నాయి. ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం కోసం సిపిఎం పార్టీ పోరుబాట కార్యక్రమం ఈ నెల ఒకటో తారీఖు నుంచి ఈ నెల ముప్పై తారీఖు వరకు నిర్వహిస్తూ ఉంది. అందులో భాగంగానే ఇక్కడ ఈ సుంకిశాల గ్రామంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గ్రామ ప్రజలకు, పెద్దలకు, ఇక్కడ ఉన్నటువంటి సిపిఎం పార్టీ నాయకులకు, వివిధ రాజకీయ పార్టీలకు స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.